ఎవరికి హ్యాపీ బర్త్డే? ఈరోజు ఏం జరుగుతుంది? ఆ? రవి సార్ బర్త్డేనా? Very good. Happy birthday to you, happy birthday to you, happy birthday Ravanna. Very good, thank you. నాకా? ఓ thank you నాన్న, thank you so much. ఇది కూడా thank you.
చేస్తున్న మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లిమా దేవుని సేవకులు మరి లివింగ్ వాటర్ గారిని కూడా మరి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్లేస్ గా దాన్ని కేటాయించాం. దయతో ఆ, మన్నించండి, ఆ, మమ్మల్ని అన్యదా భావించుకోకుండా చిన్నారులు ఈడ కూర్చో. సోనీ, హ్యాపీ బర్త్డే సాంగ్ పాడండి మన పిల్లలు.
నాన్న.
May God bless to you. May God bless to you. May God bless to you. May God bless to you, dear Ravi sir. May God bless to you. Happy birthday, Ravi sir. Okay, మీ అందరికి కేక్ ఇవ్వబడుతుంది. దయచేసి కొంచెం పిల్లలందరూ కూర్చో.
నీ దాంట్లో
శివన్ చూడనా? మరి మీరు మధ్యలో తీసుకున్నారు కదా, మరి మనం తీసుకుంటే మొత్తం ఇస్తాం కదా.
కానీ నువ్వు అటు ఉన్నావు, నువ్వు వాయిస్ ఇచ్చేటప్పుడు నువ్వు ఇటు రాలే, ఆడ నిలబడ్డా, అటే నిలబడ్డా.
మరి నేను చేయను మరి మీరు
నీ కోసం జీవిస్తే నీలోనే ఉంటావు, ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో ఉంటావు అనే నానుడికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మా హరికోట్ల రవణ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతమంది అభిమానుల అభిమానం చూరగొన్న మా పెద్దన్న, మనందరి పెద్దన్న హరికోట్ల రవణకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు నేను ఈ సమాజానికి పరిచయమైన అంటే నా మీడియా అన్నదమ్ముల వల్లనే. ఈ కార్యక్రమానికి అడగగానే వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అన్నదమ్ములందరికీ శిరస్సు వహి వంచి మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you so much. అలాగే ఇంకొకటి పాస్టర్ అన్నకి, డాక్యుమెంట్ రైటర్ మన ప్రకాష్ అన్నకి, ఇక్కడున్న డాక్యుమెంట్ రైటర్స్కి అందరికీ. ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే విజయన్న, నా నేను ఈ పిల్లలతో నేను ఇప్పటికీ నేను వచ్చి ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది మహబాద్కి. కానీ ఇక్కడిక్కడే నేను తిరిగాను, కానీ ఇక్కడి వరకు నేను ఎంటర్ అవ్వలేకపోయాను. ఎందుకంటే వస్తాను విజయన్న, కానీ ఒక గొప్ప కార్యక్రమంతోనే నేను పిల్లల మధ్యలో జరుపుకోవడానికి వస్తాను, కానీ ఖాళీ చేతులతో మాత్రం రానన్నా అనుకొని అదే విషయాన్ని ముందు పెట్టాను. ఈ రోజు ఒక గొప్ప కార్యక్రమంతో, ఒక గొప్ప అంబేద్కరిస్ట్తో, అంబేద్కర్ వారసుని పుట్టినరోజు సందర్భంగా నేను ఇక్కడ రావడము నాకే చాలా గొప్ప గొప్పగా ఉంది. ఆ కార్యక్రమం మొత్తం నేను చెప్పంగానే అన్న మొత్తం భుజాల మీద వేసుకొని మీరు ఒక కుటుంబంగా ఈ రోజు ఈ కుటుంబ ఈ పిల్లల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్న. ఇంకొకటి ఈరోజు నేను చెప్పాలంటే హరికోట్ల రవణ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువనే. మేమిద్దరము కుల మతాలు వేరైనా కావచ్చు, ఒక సొంత అన్న చెల్లెలుగా. అంటే నేను మహబాద్ రావాలంటే థర్టీన్ ఇయర్స్ నేను ములుగులో చేశాను. చేసినప్పుడు నాకు మీకు అందరికీ తెలుసు, ప్రతి సండే కూలీగా ప్రతి ఏ టైం వచ్చినా నేను ఆఫీస్ వదిలి వెళ్ళిపోయేదాన్ని. అసలుకి ఏ టైంకి వస్తున్నానో పోతున్నాను అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ కూడా ములుగు భూపాలపల్లి ఈ టైంకి ఈ అమ్మాయి ఇక్కడ ఏం చేస్తుంది అని అడిగేవారు కాదు. ఆ అమ్మాయి మంచి సేవ చేస్తుంది అని అని నన్ను గుర్తించి మరీ నన్ను ప్రోత్సహించే వాళ్ళు. అలాగే నా డిపార్ట్మెంట్లో కూడా నేను అంటే ప్రతి విషయానికి నేను సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి, కానీ ఆ సమాధానం నేను చెప్పుకోకుండా నా అన్ననే నా తరపున ఆ అమ్మాయి సమాజానికి సేవ చేస్తుంది అని నా తరపున తాను రిప్రజెంట్ చేయడము నాకు ఒక ధైర్యంగా ఉండేది. నా డిపార్ట్మెంట్లో నాకు ధైర్యం అంటే నా రవన్ననే. ఆ తర్వాత మహబాద్కి వస్తున్నప్పుడు అన్న నువ్వే నాకు ధైర్యం అని అంటే నేనున్నా కదరా అమ్మ, అది మహే ఆ మహబాద్ ఏదో కాదు, మన అందరికీ ఒక కుటుంబ సభ్యులుగా ఉంటారు, నువ్వు రా అన్నారు. వచ్చాను. ఇంకొకటి ఆ అన్న వారసురాలుగా.